ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా హారిక ముసలి వేషంలో సంస్కృతి ఈవెంట్స్కి వెళ్తుంది. అభి ఇంకా చెప్పండి ఏ ఈవెంట్ చేయాలని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా హారిక దగ్గుతూ కొన్ని వాటర్ తీసుకురమ్మని అడగగానే ఇంకా అభి రామయ్య అని చెప్పి ఇంకా వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు. హారిక ఇంకా గబగబా బాంబు పెట్టేస్తుంది అక్కడ. ఇంకా హారిక బయటకు వచ్చేస్తుంది. ఇంకా శ్యామలాదేవి హారికకు ఫోన్ చేసి ఏమైంది హారిక, అభి ఆఫీస్లో బాంబు పెట్టేసావా అని చెప్పి అడిగితే డన్ మేడం, ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిద్ది అని చెప్పి ఇంకా హారిక అంటుంది. ఇంకా అభి, భాస్కర్ ఇంకా ఆఫీస్ స్టాఫ్ అంతా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా శ్యామలాదేవి ఏమో ఆఫీస్లో అభితో సహా అందరూ బాంబు పేలి చనిపోతారని చెప్పి ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా హారిక పక్కన నిలబడి బాంబు ఎప్పుడు పేలుతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పి ఇంకా హారిక 3 2 1 అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఈలోపు బాంబు పేలుతుంది. మరి నిజంగానే బాంబు పేలిందా లేదా అని తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.